హ్మ్. అంతే.
ప్రాక్టికల్గా ఏమంటాడండి? సత్యవర్ధన్ నువ్వు కిడ్నాప్ చేసావా?
హ్మ్.
కిడ్నాప్ ఏందా, వచ్చాడు మా ఇంటికి, నువ్వే చూసావు కదా, ఆడ లిఫ్ట్లో కూడా మీరే బొమ్మ చూపెడుతున్నారు కదా, లిఫ్ట్లో కూడా వచ్చాడు, నువ్వు మాట్లాడుకున్నావు, అయిపోయింది.
హ్మ్. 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 వీడియో. హ్మ్. హ్మ్. సీసీ ఫుటేజ్. హ్మ్.
తర్వాత కోర్టులో స్టేట్మెంట్ ఇస్తున్నాడు, పంపించాను.
హ్మ్.
తోడు కావాలన్నాడు, మనిషిని పంపించా. డబ్బులు నేను ఇచ్చానని చెప్తాడు, డబ్బులు గిట్ట బేరం కుదిరిందని చెప్తాడా?
హ్మ్.
చెప్పడు కదా.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఆ తర్వాతన వైజాగ్ కూడా మా వాళ్ళతో కలిసి ఉన్నాడు అక్కడ అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
ఏముంది అందులో?
హ్మ్.
లేకపోతే మా వాళ్ళకి ఫ్రెండు, ఇట్లాగ నేను అనవసరంగా ఇబ్బంది పడుతున్నానని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
సరే అట్టయితే నువ్వు కోర్టుకు వెళ్ళి వాంగ్మూలం ఇవ్వయ్యా అని చెప్పాను.
హ్మ్.
ఇబ్బంది అంటే తోడు నిలబెట్టాను నేను, మనిషిని పంపించాను అంతే అని చెప్తాడు.
హ్మ్.
ఏముంది అందులో? కిడ్నాప్ ఎట్ట అవుతుంది అప్పుడు?
హ్మ్. అవును.
విజువల్ చూస్తే పోలీసులు కిడ్నాప్ చేసినట్టుంది కానీ ఇతను కిడ్నాప్ చేసినట్టయితే లేదు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
వైజాగ్లో నుంచి తీసుకొస్తున్న విజువల్ ఎట్టుంది? పోలీసులు అతని భుజం మీద చేతులు వేసుకుని తీసుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అదే వంశీ దగ్గర అతను సరదాగా బ్యాగ్ భుజాన్ని వేసుకుని వస్తున్నాడు.
హ్మ్.
ఏది కిడ్నాప్ అంటారు?
హ్మ్. అది. హ్మ్.
అంతర్జాతీయ న్యాయస్థానానికి తీసుకెళ్ళినా ఏది కిడ్నాప్ అంటారో అందరికీ అర్థమవుతుంది. ఇంకోటి కరెక్ట్గా
హ్మ్. కిడ్నాప్ చేసినోడు బట్టలు బ్యాగ్ సర్దుకొని తీసుకొస్తారా? హ్మ్.
నిక్కర్ మీద తీసుకొచ్చింది ఒక చోట. ఇంకొకటి అంతకుముందు అతని మీద ఒక కేసు పెట్టారా లేదా?
అదే. హ్మ్. హ్మ్.
అది కూడా విచిత్రమైన కేసు చూడండి.
హ్మ్.
5 లక్షల రూపాయల డబ్బులు తెలుగుదేశాన్ని డిమాండ్ చేశాడట, లేకపోతే కేసు విత్డ్రా చేసుకుంటానన్నాడట.
హ్మ్. హ్మ్.
అదేంటి అసలు? అట్లాంటి కేసు ఎక్కడ ఉంటుందా ప్రపంచంలో?
అవును. హ్మ్.
ఆ తర్వాతనే కదా అతను ఈ స్టేట్మెంట్ ఇప్పుడు మారడానికి ఒప్పుకుంది.
హ్మ్. హ్మ్.
అంటే బెదిరించారన్నది అర్థమవుతుంది ఓపెన్గా.
హ్మ్.
ఓపెన్గా ఎవరు